Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్, అలాగే చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు విషయానికి వస్తే 12వ తేదీ ఫిబ్రవరి నెల. ముందుగా మనము కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹400 top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో ధర అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 220 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹220 top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.